SV6 news ఛానల్కు స్వాగతం. సమగ్ర సమాచార వారధి. ఉప్పల్ నియోజకవర్గం కాప్రా సర్కిల్ ఏ ఎస్ రావు నగర్ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమ్మేళనం మద్దూరి స్వరూప గార్డెన్లో సోమవారం ఘనంగా నిర్వహించారు. మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు, ఏఎస్ రావు నగర్ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కాసం మహిపాల్ రెడ్డిల ఆధ్వర్యంలో నిర్వహించిన బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా ఉప్పల్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి మాట్లాడుతూ సీఎం కేసీఆర్తోనే సంక్షేమ పాలన సాధ్యమన్నారు. ప్రజలకు పార్టీకి వారధిగా కార్యకర్తలు పనిచేయాలని, ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. పార్టీ బలోపేతానికి కార్యకర్తలే కీలకమని, పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్న ప్రతి కార్యకర్తకు తగిన గుర్తింపు లభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంబీసీ చైర్మన్ తాడూరి శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గరిక సుధాకర్, గడ్డం రవి, కార్యకర్తలు, మహిళలు, పార్టీ శ్రేణులు, వివిధ కాలనీల సంక్షేమ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా లోగు కానొస్తలేదు.
ఏఎస్ రావు డివిజన్లో ఆత్మీయ సమ్మేళనం చేసుకున్న సందర్భంగా పెద్ద ఎత్తున ఈ ప్రాంత నాయకులు, కార్యకర్తలు, మా పార్టీ నాయకులు, కార్యకర్తలు వచ్చేసి ఈ కార్యక్రమం చేసిన వారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ డివిజన్ అధ్యక్షులు మహిపాల్ రెడ్డి
నాది.
ఇదే చేయి తీసేయండి.
గారు, మాజీ కార్పొరేటర్ భవానీ మహిపాల్ రెడ్డి గారు, కొత్త రామారావు గారు, అదేవిధంగా స్థానిక నాయకులందరూ కూడా సహకరించి తొందరలో ఇంత షార్ట్ పీరియడ్లో ఇంత పెద్ద ఎత్తున చేసిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గౌరవ పెద్దలు కేసీఆర్ గారు ఆత్మీయ సమ్మేళనాన్ని గుర్తు చేసుకొని 2001 నుంచి మనతో పాటు ఉద్యమ బాటలో పనిచేస్తూ మరి 2001 నుంచి కూడా ఆదరించిన వ్యక్తులు గౌరవ కాలనీవాసులందరూ కూడా.
చెయ్యి వస్తుందన్న. అరే
కాబట్టి అందరూ కూడా
పైగా.
చెయ్యి.
నేను పార్టీ పెట్టినప్పుడు ఎవరు లేరు, కానీ ఒక్క వెంకట మనతో పార్టీ పెడితే ఈరోజు లక్షలాది మంది నా వెంట వచ్చారని చెప్పేసి గర్వంగా చెప్పుకునే రకంగా ఈరోజు వారందరూ కూడా మనకు ఆత్మీయంగా ఉండాలి. వాళ్ళు ఆ రోజు నుంచి కష్టపడే వ్యక్తులందరూ కూడా ఆత్మీయంగా ఉండాలి, మనతో పాటు పనిచేయాలని తపనతోటి ఆత్మీయ సమ్మేళనం పెట్టినాం. ఇది కూడా అందరూ కూడా ఏ పిలిపించినప్పుడు కూడా మరి దాదాపు 7, 8వ డివిజన్ ఈ రోజు కంప్లీట్ అయింది. ఇంకా 2 డివిజన్లు మిగిలిన ఇంకా తొందరలో కంప్లీట్ చేసుకుంటాం. అవి కూడా ఒకటి నాచారం, మరొకటి చెర్లపల్లి. చెర్లపల్లి 23 తారీఖు డేట్ పెట్టాం. నాచారం తొందరలోనే ఎగ్జామ్ చేస్తూ అవి కూడా కంప్లీట్ చేసుకోబోతున్నాం. కాబట్టి మరి ఇక్కడ అంతా కూడా ప్రజలంతా కూడా ఈ రోజు కేసీఆర్ చేసే అభివృద్ధి పథకాల వైపు మొగ్గు చూపుతూ కేసీఆర్ ఇచ్చే ప్రతిదీ కూడా లబ్ధులన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఏ ఇంటికి పోయినా కూడా ఆ ఇంట్లో ఏదో రకమైన లబ్ధి చెప్తా ఉన్నారు. మా ఇంట్లో మరి పిల్లలు గవర్నమెంట్ హాస్పిటల్ పోతున్నాను, గవర్నమెంట్ స్కూల్ పంపే రోజు బ్రహ్మాండంగా చదువుతున్నాను, రకరకాల మాకు వచ్చే లబ్ధి వస్తుందని, 2000 రూపాయలు వస్తుందని, ఈ రకంగా అన్ని ఏ ఇంటికి పోయినా కూడా ప్రతి ఒక్క లబ్ధిని చెప్తూ ఈ రోజు బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోతున్నందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఉప్పల్ నియోజక ప్రజలు అదేవిధంగా ఈ ప్రాంత వాసులంతా కూడా ఏది ఉన్నా కూడా గవర్నమెంట్ తరఫున వచ్చేది వెంటనే వాళ్ళకి అందే రకంగా మా వంతుగా శాయశక్తులు వాళ్ళకి కృషి చేస్తూ 24 గంటలు వాళ్ళకి సర్వీస్ ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ రోజు సంతోషంగా ముందుకు వచ్చి ఉప్పల్ ప్రజలంతా కూడా ముందుకు వస్తూ మరి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, మరి అదే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కానీ, మరి ఎంత పీరియడ్ ఇబ్బంది ఉన్నప్పుడు కూడా కరోనా పీరియడ్లో కూడా పంచడం ఎక్కడ కూడా ఆపకుండా ఎవరికి వచ్చే లబ్ధి లేకుండా ఎమ్మడి తీసుకొచ్చి పంచడం కాబట్టి వాళ్ళంతా కూడా సంతోషంగా ఉంది. ఈ రోజంతా కూడా తెలంగాణ కేసీఆర్ గారు ఏదైతే తెలంగాణ కష్టపడి తెచ్చిండో, 14 ఏళ్ళ పోరాటం చేసి తెలంగాణ తెచ్చిండో, ఆ తెచ్చే తెలంగాణను అభివృద్ధి పథకంలో నంబర్ 1 రాష్ట్రంగా, నంబర్ 1 సీఎంగా గుర్తింపు తెచ్చుకొని ఈరోజు భారత రాజకీయాలకు అడుగుడే రకంగా అంటే చుట్టుపక్కల రాష్ట్రాలంతా కూడా తెలంగాణ ప్రభుత్వం చేసే పనులన్నీ కూడా గుర్తించి మేము సైతం మీతో పాటు కలిసి వస్తాం, పనిచేస్తామని చెప్పి మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఇచ్చేస్తున్న సందర్భంలో వాళ్ళందరూ కూడా వచ్చి మాకు టికెట్లు చేశారు, గెలిచేస్తారని చెప్పి ముందు చెప్తున్న సందర్భంలో ఈరోజు మరి భారత రాజకీయాలకు అడుగుపెట్టాలి, తెలంగాణ ఎట్లా అభివృద్ధి పొందిందో భారత రాష్ట్రానికి పేరు పెట్టుకుని ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. ఎక్కడ పోయినా కూడా మరి దాంట్లో కూడా దళిత బంధు కూడా మాకు కూడా కావాలి, మా ప్రదేశంలో కూడా కావాలని చెప్పి వివిధ రాష్ట్రాలు కూడా కోరుతున్న సందర్భాన్ని గుర్తు చేసుకున్నాం. ఇవన్నీ కూడా మా గౌరవ కేసీఆర్ మంచి ఆలోచనతో రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచే దిశలో తీసుకుపోయి ఆ దేశానికి ఆదర్శంగా నిలిచే రకంగా ఈరోజు తీసుకుపోయిన గౌరవ కేసీఆర్ గారు. అదేవిధంగా మరి నీళ్ళు ఉండి కూడా మరి ఇక్కడ కూడా గతంలో ఎడారి భూములు ఉంటుండే మన మొత్తం తెలంగాణ ప్రాంతం అంటేనే గుడ్లు పెట్టాయి అని చెప్పి ఆ రకంగా చెప్తున్న సందర్భం ఉంటుండే. అటువంటి ఎలకలు కూడా గుడ్లు పెట్టారు సందర్భం ఉండే. అటువంటి ఈరోజు బ్రహ్మాండంగా సస్యశ్యామలంగా మన తెలంగాణ ప్రాంతం అంతా అభివృద్ధి చెందిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటాము. అదే కూడా భారతదేశం అంతా కూడా మరి సస్యశ్యామలంగా అయ్యే రకంగా నీటి వసతి ఉండి కూడా సముద్రంలో పోతే నీళ్లు మరి ఇయ్యలేని పరిస్థితి ఉంటుంది, తీసుకోలేని పరిస్థితి ఉంటుంది. రైతులకు ఇబ్బంది పెడుతున్న మరి భారత రాజకీయాలకు అతీతంగా ఉన్న బడ్జెట్ కూడా రాజకీయాలు ఏం చేస్తున్నారో వాటిని మరి వాటిని అంతా కూడా అధిగమించే దశలో మరి కేసీఆర్ గారు భారత రాజకీయాలు అడిగిడిగి వాళ్ళందరూ కూడా కిసాన్లకు కూడా న్యాయం చేసే రకంగా ముందు పోతున్నందుకు వారికి ధన్యవాదాలు చెప్తున్నా. భగవంతుడు మంచి ఆయురారోగ్యాలతోటి అందరూ కూడా సహకరించి భారత రాజకీయాలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీ అందరూ కూడా పేరు పేరు జై తెలంగాణ.
మరిన్ని సమగ్ర సమాచార వార్తలకై చూస్తూనే ఉండండి sv6 news.